ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో ఓటుకు ప్రత్యేకమైన విలువ ఉంది. ఓటు దేశ భవిష్యత్తుని, దేశ మనుగడని, అభివృద్ధిని ప్రజలు కాంక్షించిన విధంగా మార్చుకోవడానికి ఉపయోగపడే ఒక ఆయుధం అది. అలాంటి ఓటుకు మతాన్ని కానీ వృద్ధి దాన్ని మతపరంగా వాడుకోవద్దు అని చెప్పేసి మన రాజ్యాంగం చెప్తూ ఉంది. కానీ బీజేపీ ఎక్కడ పోటీ చేసినా గుళ్ళు కట్టిస్తాం, గుళ్ళు కట్టేలేదు, ఇది బడి అనే పదం వాడదు, ఎంతవరకు గుడే. రైట్, మంచిదే, నువ్వు కట్టిస్తే కట్టించావు, దాన్ని రాజకీయాల్లో ఎన్నికల్లో ఎందుకు? ఆ చివరికి ఎక్కడికి వచ్చారే అంటే, గతంలో 1980లో బీజేపీ పార్టీ పుట్టినప్పుడు పార్టీ పెరుగుదల కోసం కొన్ని పనులు చేసేది. ఏంటి అంటే, హిందూకి ఒక ముస్లిం బురకేసి ఆ బురకతో కనపడడం వల్ల కొట్టుకుంటున్నావు పొడుచుకుంటున్నావు పోయి అదిగో ముస్లింలు కొడుతున్నారు ముస్లింలు కొడుతున్నారు ఒక వాతావరణం తెచ్చి హిందువులు ముస్లింలకు తగాదులు పెట్టి అక్కడ బీజేపీని సృష్టించి పుట్టించే ఒక విధానం ఉండేది. అదే ఈరోజు మళ్ళీ ఒక అస్త్రంగా తయారైపోయి దేవుని గుళ్ళ మీద I love Mohammed అంటే నేను మహమ్మద్ని ప్రేమిస్తున్నానని చెప్పేసి గుళ్ళ మీద రాయించారు. రాయించేసి కొంతమందిని ముస్లిం పిల్లల్ని వాళ్ళని పట్టుకొని వీళ్ళే రాశారని చెప్పి అక్రమ కేసులు మొదలుపెట్టారు. తీరా తేలిందేంటి? ఆ ఏ ఒక్క ఆఫీసర్ కనుక స్ట్రిక్ట్ ఆఫీసర్, నిజాయితీ గల ఆఫీసర్ ఉన్నా నిజాన్ని తేలుస్తారు. కానీ చివరికి తేలిందేంటి? ఆ రాసిన మాటలను బట్టి, రాసిన పద్ధతిని బట్టేసి ఇది మైనార్టీస్ రాసింది కాదు, ఖచ్చితంగా ఎవరో రాశారని తీస్తే చివరికి తేలింది ఏంటి అంటే మళ్ళీ వాళ్ళు హిందువుల పిల్లలే. అంటే దీన్ని అక్కడ హిందూ ముస్లిం తగాదాలు సృష్టించడం కోసం, ఆ విధంగా ఓటింగ్ని పెంచుకోవడం కోసం, హిందూ ఓటుని రాబట్టడం కోసం బీజేపీ ఇంత తప్పుడు, అంటే దేశాన్ని పరిపాలిస్తున్న ఒక పార్టీ ఇంత తప్పుడు ఓట్ల కోసం ప్రజలలో ఇన్ని చిచ్చులు పెట్టాలనా అనేదే ప్రశ్న.